రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న రైతు సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు. సో చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేవి రావడం లేదు. సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మన ఛానల్లో ఈ soil pH గురించి, soil pH meter గురించి చెప్పడం జరుగుతుంది. సో నా చేతిలో ఉన్నది soil pH meter. ఇది మీకు మీ సాయిల్లో pH ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా మనకి మాయిశ్చర్ కానీ లైట్ కానీ ఏ విధంగా ఉన్నదో చూపిస్తుంది. ముఖ్యంగా మన తోటలో కానీ లేదా పొలాల్లో కానీ ఏదైనా మొక్క న్యూట్రియంట్ని తీసుకోవాలంటే ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి soil pH అనమాట. మీకు soil pH alkaline ఉన్న ప్రాబ్లమే, ఎసిడిక్ ఉన్న ప్రాబ్లమే. సో soil pH neutral చేసుకుంటే మీకు మొక్క ఈజీగా అన్ని రకాల న్యూట్రియంట్స్ని తీసుకోగలుగుతుంది. సో మీకు ఈ soil pH ద్వారా మీ pH ఏ విధంగా ఉందో చూసుకొని అది దాన్ని న్యూట్రల్గా తీసుకురావడానికి ఏ రకమైన ఫర్టిలైజర్స్ వేసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో చేసి పెట్టడం జరిగింది ఆల్రెడీ. సో మళ్ళొకసారి ఈ షార్ట్ వీడియో కింద ఆ వీడియో లింక్ ఇవ్వడం జరుగుతుంది, ఖచ్చితంగా అందరూ చెక్ చేయగలరు. Thank.